ఇప్పుడు ఫంక్షన్కి వెళ్తే ఏమంటుందో ఏంటో. మా డాడీని అయితే ఈజీగా ఒప్పించగలిగాను కానీ అమ్మని ఈజీగా ఒప్పించలేను. అమ్మ, నేను మా ఫ్రెండ్ పెళ్ళికి వస్తున్నా.
నువ్వు సెలవుల్లోనూ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అని తిరిగి తిరిగావనుకో, చదువు ఎప్పుడు చదువుతావు? సెలవు బాగా చదువుకోవాలని లేదా?
మా బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి కదా.
అందరూ నీ తోటోళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. ఇప్పుడు నీ తోటోళ్ళందరూ పెళ్ళిళ్ళు చేసేసుకుంటున్నారు. నువ్వేదో చదువుకుని లైఫ్లో సెటిల్ అవుతావని నేను చదివిస్తున్నాను. అర్థమైందా? మనది వ్యవసాయం చేసే కుటుంబం అయినా చదువుకుని కొంచెం సెటిల్ అవుతావని. లేకపోతే వాళ్ళతో పాటు నీ ఏజ్ పిల్లలతో పాటు నీకు కూడా పెళ్లి చేసి ఎప్పుడు అత్తారింటికి పంపించేద్దాం. నువ్వు పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అనే వాటి మీద శ్రద్ధ పెట్టడం మానేసి శుభ్రంగా చదువుకో. చదువు మీద శ్రద్ధ పెట్టు.
సరే అమ్మ, వెళ్ళి చదువుకుంటాను. పేరెంట్స్ తర్వాతే కదా ఎవరైనా.